Hi friends, welcome to our channel runningraja official YouTube channel. So friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటా. 3 నెలలన్నర కష్టపడితే మొక్కజొన్న పంట చేతికి వస్తుంది. ఫ్రెండ్స్, నేను 3 నెలలు షూటింగ్లకు తిరుక్కుంటూ, పొలంలో నీళ్లు పెట్టుకుంటూ, ఖాళీ ఉన్నప్పుడల్లా మా ఇంట్లో వాళ్ళు మొక్కజొన్నను చూసుకుంటే ఈ రోజుటికి మొక్కజొన్న చేతికి వచ్చింది. సో అందుకే నేను షూటింగ్లలో బిజీ ఉంటున్నా కాబట్టి, సో ఎప్పుడు మేమే కంకులు ఇడిసి ఒక చోటుకి కుప్పేసి జిన్నును దోలుకొచ్చి జిన్ను పట్టించేవాళ్ళం. ఈసారి కొంచెం బిజీగా ఉండడం వల్ల పెద్ద మిషన్ని మొక్కజొన్న పట్టడానికి తీసుకొచ్చా, షూటింగ్లలో బిజీగా ఉండడం వల్ల. సో మా మొక్కజొన్ననైతే మిషన్ ఎలా పడుతుందో చూడండి. సో ఏదైనా మిషనే, మనిషి చేయాలంటే చాలా కష్టం. ఇంత కష్టమైన పనిని మిషన్ ఎంత సులువుగా చేసేస్తుందో చూడండి. మొక్కజొన్న నాటినప్పటి నుంచి వారం నుంచి సుక్కల మందేసుకుంటూ, పురుగు రాకుండా స్పేరు చేస్తూ, భూమి మందేస్తూ, కలుపు తీస్తూ, నీళ్లు కడుతూ మొక్కజొన్నకు, సో కష్టపడి ఈ పంట వచ్చేలా కష్టపడి ఈ రోజుకి పంట చేతికొచ్చింది. సో జిన్ను అయితే పట్టించేసినాం. అదిగో జిన్ను మొత్తము కడుపులో దాచుకున్న గింజలన్నీ ఓ పట్ట మీదకి తెచ్చి ఎలా గుమ్మరిస్తుందో చూడండి. సో మనుషులమైతే ఇంత కష్టమైన పని చేయాలంటే వారం 10 రోజులు పడుతుంది. మిషన్ కాబట్టి ఒకే రోజులోనే మొత్తము పని అంతా పూర్తి చేసింది. ఆ పంట చేతికొచ్చింది కాబట్టి గింజలు రాసి వస్తుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మేము 3 నెలలన్నర పడ్డ కష్టానికి ఈరోజు ఫలితం దక్కింది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్.